అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక మనిషి చచ్చిపోతే అందరికీ తెలుస్తుంది, కానీ మనసు చచ్చిపోతే మాత్రం ఆ బాధను మోసేవాడికి తప్ప ఇంక ఎవ్వరికీ తెలియదు. నీ సందేహం తీర్చడానికి ఎవరూ లేనప్పుడు నీ అనుభవమే నీకు మార్గదర్శి. అలా అవుతుంది. మన జీవితం ప్రశాంతంగా ఉండాలంటే రెండే మార్గాలు మిత్రమా. ఒకటి, మన సమస్యలను ఇతరులకు చెప్పకూడదు. అలాగే మనం ఇతరుల సమస్యల్లో తలదూర్చకూడదు. ఈ సొసైటీలో మోసం చేయడం అనేది తెలివైపోయింది. జ్ఞానం పంచడం అనేది అమాయకత్వం అయిపోయింది. నిజాయితీగా ఉండడం అనేది తెలివి తక్కువతనం అయిపోయింది. మంచివాడి దగ్గరకు ధనం నిదానంగా చేరినా కూడా శాశ్వతంగా ఉండిపోతుంది. కానీ చెడ్డవాడి దగ్గరకు ధనం తొందరగా దగ్గర చేరినా అది వెంటనే వెళ్ళిపోతుంది. అభిమానం అనేది అప్పు లాంటిది మిత్రమా, దానిని ఎప్పుడూ చెల్లిస్తూనే ఉండాలి. కానీ గౌరవం అనేది సంపద లాంటిది, దాన్ని ఎప్పుడూ సంపాదించుకుంటూనే ఉండాలి. జీవితంలో గెలవాలి అన్నప్పుడు కష్టం మొదలవుతుంది. ఎలాగైనా గెలవాలి అన్నప్పుడు మోసం మొదలవుతుంది. గెలవాలనుకున్నప్పుడు మోసం మొదలవుతుంది. లోపాలు, తప్పులు అందరిలోనూ ఉంటాయి. కనిపించేది మాత్రం ఎదుటి వాళ్ళలో మీతో అవసరం లేకుండా మిమ్మల్ని ఎవ్వరూ ఇష్టపడరు. ఎందుకంటే స్వార్థం మనిషి యొక్క జన్మ హక్కు కాబట్టి. మీరు మోసేది బరువు అనుకుంటే దింపేయాలనిపిస్తుంది, కానీ బాధ్యత అనుకుంటే మాత్రం ఇంకా మోయాలనిపిస్తుంది. మీరు ఎంతమందిలో ఉన్నా సరే మీకంటూ ఓ గుర్తింపు ఉండేందుకు ప్రయత్నించండి. మనశ్శాంతి అనేది నీ దగ్గర ఉన్న మనీతో రాదు, నీ మనసుకు నచ్చిన వారు మనసారా మాట్లాడితే వస్తుంది. మిత్రమా, చక్కెర తీయగా ఉందని ఎక్కువ తినడం ఆరోగ్యానికి మంచిది కాదు. అలాగే మనుషుల మాటలు తీయగా ఉన్నాయని మీ బలం బలహీనతలను అన్నీ పంచుకోవటం కూడా జీవితంలో అంత మంచిది కాదు. మీరు చిన్న చెప్పే చిన్న అబద్ధం విలువైన నమ్మకాన్ని నాశనం చేసే బలమైన రిలేషన్ని దూరం చేస్తుంది. మనకు బలం ఉండి లాభం లేదు మిత్రమా, దానికి తెలివి తోడు లేకపోతే బలహీనమైన శత్రువు కూడా మిమ్మల్ని ఓడించేస్తాడు. మేఘాలు అడ్డుపడినంత మాత్రాన సూర్యుడు వెలుగు తగ్గుతుందా? అలాగే పరాజయాలు ఎదురైనంత మాత్రాన మీ విలువ తగ్గదు. లక్ష్యం వేరు, కోరిక వేరు. కోరిక తీరాలని పరిగెడితే ఎదురు దెబ్బలు తగులుతాయి. అదే లక్ష్యం నెరవేరాలని అడుగులు వేస్తే విజయాలు ఎదురొస్తాయి. మన చెయ్యి జారిపోయిన బంధం, నోరు జారిన మాట తిరిగి రావు. అందుకే మాట్లాడే ముందు బాగా ఆలోచించి మాట్లాడాలి. మరి కష్టాలనేవి కోపం నుంచి పుడతాయి కాబట్టి ఎవరు కూడా ఎంత రెచ్చగొట్టినా మనం ప్రశాంతంగా ఉండటమే నేర్చుకోవాలి. మీ వెనుక నిలబడ్డ వాళ్ళంతా కూడా మీ వాళ్ళే అని గుడ్డిగా నమ్మొద్దు. వాళ్ళలో ఎంతమంది మీకు వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోతారో మీకు తెలీదు.
పుట్టుకతోనే ఎవ్వరూ గొప్పవారు కారు. మన ప్రవర్తన, మన చేతల్లో మనల్ని గొప్పవారిగా మారుస్తాయి. తప్పు చేసిన వాడికి ఒక అవకాశం ఇవ్వాలి, సరిదిద్దుకుంటాడు. కానీ మోసం చేసిన వాడికి మాత్రం ఎప్పటికీ అవకాశం ఇవ్వకూడదు. జీవితంలో మర్చిపోలేని గాయాన్ని మిగులుస్తాడు కాబట్టి. మనకు కావాల్సింది సంపాదించుకోవాలి అనుకున్నప్పుడు పరిస్థితులకు భయపడకూడదు. మీకు అందనంత వరకు అన్నీ అందంగానే ఉంటాయి. ఒక్కసారి అందిన తర్వాత అందమైనవి కూడా అలసైపోతాయి. అది మనిషి అయినా వస్తువైనా. ఎదుటివారు నిన్ను ఎంత రెచ్చగొట్టినా చిరాకుపడి పరుష పదజాలాలు సమాధానం చెప్పకూడదు. మౌనంగా ఉండాలి. బలం అనేది అందరికీ ఉంటుంది, కానీ సంకల్ప బలం అనేది కొందరికి మాత్రమే ఉంటుంది. అది ఉన్నవాళ్ళు మాత్రమే విజయాన్ని సాధిస్తారు. భార్యకు సేవ చేస్తున్నామంటే బానిసలా బతుకుతున్నామని కాదు, రిలేషన్కి విలువిస్తున్నామని అర్థం. నిన్ను వదిలి దూరం వెళ్ళాలనుకున్న వారికి వెళ్ళనివ్వండి, ఎందుకంటే వాళ్ళు నీతో ఉన్నా కూడా వెల్తీగానే ఉంటుంది కాబట్టి. మీకు ఎన్ని అవమానాలు జరుగుతున్నప్పటికీ మీరు ఇష్టపడే వాళ్ళు మౌనంగా ఉంటున్నారు అంటే వారు మీ వారు కాదు అని అర్థం. ఎండు కర్రతో చేరిన పచ్చి కర్ర కూడా మంటల్లో కాలక తప్పదు. అలాగే చెడ్డవారితో తిరిగి మంచివారు కూడా చెడ్డవారైపోతారు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని ఎప్పుడూ ఆందోళన చెందేవాడు దేనిని సాధించలేడు. ఇది అక్షర సత్యం. తొందరపడి కళ్ళతో చూసి నోటితో మాట్లాడే వాళ్ళకి ఆవేశం ఎక్కువ. మాట్లాడకుండా మనసుతో చూసి మౌనంగా ఉండే వాళ్ళకి ఆలోచన ఎక్కువ. ఎక్కువగా ఆలోచించటం కూడా ఒక మానసిక సమస్యే. దీనివల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఎక్కువ సమయం ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని కల్పించుకోవాలి. మన జీవితంలో అవసరానికి ఆదుకునేవారు ఉండరు, కానీ అవసరానికి వాడుకునేవారు మాత్రం చాలామందే ఉంటారు. వినే ఓపిక లేని వాళ్ళు ఎప్పటికీ కూడా అజ్ఞానిగానే మిగిలిపోతారు. చెప్పే ధైర్యం లేని వాళ్ళు ఎప్పటికీ పిరికి వాళ్ళుగానే ఉండిపోతారు. ఎవరికి బాధ పెట్టకూడదు, కష్టపెట్టకూడదు అనుకున్న వాళ్ళు మాత్రం ఆ వ్యక్తి అందరి వల్ల కష్టపడుతూ బాధపడుతూ ఉంటారు. ఇది అక్షర నిజం. ఒకరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపే అధికారం మరొక వ్యక్తికి లేదు. ఎదుటి వారిని నిందించే ముందు నీ వ్యక్తిత్వం గురించి ఆలోచించుకో. అవసరం ఉన్నప్పుడు పలకరిస్తున్నారని ఎవరి గురించి బాధపడకండి. వారు చీకట్లో ఉన్నప్పుడే వెలుగులా మీరు గుర్తుకు వస్తారు అని సంతోషించండి. పనే అందమైతే లైఫ్ చాలా సంతోషంగా ఉంటుంది. పనే బాధ్యత అయితే లైఫ్ బానిసత్వం అవుతుంది. నీ హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు ఆ అందం నీ వ్యక్తిత్వంలో కనపడుతుంది. పక్కవాడు మంచివాడో చెడ్డవాడో అని వేలు పెట్టి చూపిస్తే హక్కు ఎవ్వరికీ లేదు. ఎవరి జీవితం వారిది. నచ్చితే మాట్లాడు, నచ్చకపోతే వదిలేయి. మన లక్ష్యం కోసం అలు పెరగని శ్రమిస్తూ ఉంటాం. నేడు కాకపోయినా రేపైనా మనకు విజయం వస్తుంది అని ఒక ఆశ. మనం చేసే హడావిడి వల్ల ఎటువంటి లాభం లేదు. ఇది ఉన్నవారు ఎప్పటికీ నష్టపోతారు. నీవు తప్పును కప్పుపుచ్చుకున్నంత ప్రయత్నం చేస్తే అది మరింత పెద్ద ఆపదను తెచ్చిపెడుతుంది. డబ్బు అందరికీ అవసరం. డబ్బు మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, బంధాలు, ఆప్యాయతలు, ప్రేమలు అన్నీ దూరం అయిపోతాయి. అధికంగా కూడబెట్టి కడుపు నిండా తినలేని వాళ్ళకంటే నష్టాన్ని నమ్ముకొని, కష్టాన్ని నమ్ముకొని కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయేవారు అదృష్టవంతులు. కష్టపడటం తప్పు కాదు మిత్రమా. కష్టాన్ని ఇష్టపడకుండా తప్పు ఇష్టపడటం, శ్రమిస్తే సాధించలేనిది ఏదీ ఉండదు. నిన్ను నిన్నుగా ఇష్టపడేవారికి నువ్వంటే ఏంటో చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వంటే ఇష్టం లేని వారికి నువ్వు ఏంటో చెప్పినా అర్థం కాదు. నువ్వు చేసే పని ఇష్టమైతే సాధ్యమైనంత వరకు ఎక్కువగా కష్టపడండి. నేటి కష్టం రేపు ఆనందానికి పునాది. కాబట్టి నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీకు ఉండే ఓపిక, నీ దగ్గర ఉం అన్నీ ఉండి నీ ప్రవర్తన, ఈ రెండు విషయాలు నువ్వు ఎవరో తెలియచేస్తుంది. పోగొట్టుకోవటం చాలా సులువు, కానీ సంపాదించుకోవటం చాలా కష్టం. అది సంపదైనా, స్నేహమైనా, ప్రేమైనా, నమ్మకమైనా ఏదైనా సరే. ఇంటి బయ ఇంటి బయట తింటే అమ్మ చేతి వంట విలువ తెలుస్తుంది. అదే ఇంటికి దూరంగా వెళ్తే నాన్నతోడు విలువ తెలుస్తుంది. అన్నీ దాటుకొని ముందుకు సాగితే నీ జీవితం విలువేంటో తెలుస్తుంది. నీ మొదటి విజయం ఏంటో తెలుసా మిత్రమా? నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు గౌరవించుకోవడం, నిన్ను నువ్వు నమ్ముకోవడం. ఇవన్నీ నువ్వు చేస్తే జీవితంలో అన్నీ సాధించినట్లే. తలదించుకుంటే గౌరవం, తలవించుకుంటే బానిసత్వం. అర్హత లేని వాడికి గౌరవం ఇచ్చేవాడు నిన్ను బానిస అనుకుంటాడు. ప్రేమ అంటే ఒక వ్యక్తి దగ్గర నుంచి నేర్చుకునే పని కాదు, మరొకరికి ఇచ్చే వస్తువు అంతకన్నా కాదు. ప్రేమ అంటే ఒక మనసు, మనసులో విరబూసే అందమైన భావన, కలయిక. తర్వాత ఫలితం ఇవ్వడం లేదు అన్నది దాని మధ్యలో వదిలేయకుండా నువ్వు నమ్మిన పనిని పూర్తి చేసేదాకా వదలకుండా ప్రయత్నిస్తే గెలుస్తావేమో లేదో తెలియదు, కానీ గెలవాలంటే ఖచ్చితంగా ప్రయత్నించాలి. ఇదే జీవితం, ఇదే జీవిత సత్యం. ఈ సత్యాన్ని ఎవరు తెలుసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో మంచి స్థాయికే వెళ్తారు. విన్నారు కదండి ఈ మోటివేషన్ మాటలు, ఈ మోటివేషన్ కోట్స్ మీకు ఎంతగానో నచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.